అదే నేను ఇప్పుడే వీడియో బయట తీస్తున్నాను నిన్ను కూడా లైన్లోనే పెట్టాను ఇప్పుడు నువ్వు ఏ ఛానల్లో వర్క్ చేస్తున్నావు తెలుగు వన్ యావండి నేను అన్ని ఆన్లైన్లోనే ఉన్నాను నేను మంచిగా ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను నా మీద ఈ ఫేక్ న్యూస్ వస్తుంది ప్లీజ్ వేణు నేను మళ్ళీ చేస్తాను మన వాళ్ళు కంటిన్యూస్గా కాల్ చేస్తున్నారు ఒక వీడియో బయట రిలీజ్ చేసేసి నీకు మాట్లాడతాను ఓకే మా థ్యాంక్ యూ హాయ్ అండి నేను ఎక్కడికి వెళ్ళాను నేను హైదరాబాద్లోనే ఉన్నాను సో ఒక ఫార్మ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్ అది అక్కడ మరి ఎవరున్నారో తెలియదు సో అది ఫేక్ న్యూస్ అండి అవన్నీ నమ్మొద్దు ఓకే థ్యాంక్ యూ గింజ తన వెనకున్న మచ్చ చూసుకోదు అన్నట్టుగా నిన్న బెంగళూరు రేవు పార్టీలో దొరికిన హేమక్క చాలా చాలా రకాలుగా ఇండస్ట్రీ వాళ్ళని ఎన్నో రకాలుగా నేనే పెద్ద ముత్తైదువుని అన్నిటికీ నేనే బాధ్యురాలని నేనే అందరినీ ఉద్ధరిస్తున్నాను ప్రతి వాటిలో నేనే ఉన్నాను ఆడవాళ్ళకి చాలా చాలా హెల్ప్ చేస్తున్నాను ఇండస్ట్రీ వాళ్ళు అందరూ నా మీద ఆధారపడ్డారు నేనే పెద్ద దిక్కుని నేను మాసోసేషన్ ఎలక్షన్లో కానీ ఎక్కడ కానీ అన్నట్టుగా ఆవిడ ప్రవర్తించే తీరు చూస్తే నిజంగా బయట వాళ్ళు అబ్బో అమ్మో ఈవిడు పెద్దనోరు మాట్లాడకూడదు అనుకునేవాడు ఎవరిని వదలకుండా పిచ్చి పిచ్చిగా అందరినీ ఏదో విధంగా గొడవలు చేస్తున్నా ఆమె చేసినవన్నీ మనం చూసాం మా అసోసియేషన్లో ఆయన చేయికొరికింది శివాలాజీ ముందు రాజేంద్ర ప్రసాద్ గారిని అడ్డగించింది నా మీద కేసులు పెట్టానని చెప్పి పోలీస్ స్టేషన్స్కి వెళ్ళింది నన్ను ఏదో ఫ్రెండ్స్తో సరదాగా పేకాడుకుంటే అది ఎవరో పట్టిస్తే అదేదో పెద్ద నేరంలాగా పేకాడావు నువ్వు ప్యాకాడవు కరాటే కళ్యాణ్ నువ్వు ఏం చేసావు అని మాట్లాడిన హేమక్క ఈరోజు నువ్వేం చేసావు ఒక రేవ్ పార్టీలో డ్రగ్స్తో పాటు దొరికావు నువ్వు ఈ శాంపిల్స్ వచ్చిన తర్వాత బెంగళూరు పోలీసులు పోలీసులని ఖచ్చితంగా అనేది పనిష్మెంట్ ఇస్తారు ఇక్కడైతే ఎలాగూ ఇంకా చాలా పనిష్మెంట్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండు ఎందుకంటే ఒక మనిషికి ఒక మాట అనే ముందు కర్మ రిటర్న్స్ అంటారు ఎప్పుడైనా మనం చేసిందే మనకు తిరిగి వస్తుందని కాబట్టి ఇక ముందైనా జాగ్రత్తగా నడుచుకో దేవుడు దయవల్ల నీకు ఆ డ్రగ్స్తో ఏ సంబంధం లేకుండా నీకు ఏ శాంపిల్స్లో ఎటువంటిది లేకుండా ఉండాలని నేను మరొక్కసారి దేవుడిని కోరుకుంటున్నాను గుడ్ లక్ ఇంకొకసారి ఎవరి మీద నూర్లు పారేసుకోకుండా ఆడవాళ్ళని అలాగా అయ్యేలాగా అనకుండా ఉంటే బాగుంటుందని నేను కోరుకుంటూ హేమకు అర్థమైంది ఇప్పటికైనా